KPHB Colony లో రీల్స్ చేస్తూ కరెన్సీ నోట్లను జనాలపై విసిరేసిన యూట్యూబర్ హర్షపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే తాను డబ్బులు ఎగరేశానని గగ్గోలు పెడుతూ విమర్శలకు దిగుతున్న వారికి యూట్యూబర్ హర్ష కౌంటర్ ఇచ్చాడు. తాను చేసిన మంచి పనులను విస్మరించి కేవలం డబ్బులు ఎగరవేసింది హైలైట్ చేసి నెగటివ్గా చెప్పడం సరికాదన్నాడు. డబ్బులు విసిరేసి రోడ్లపై హల్చల్ చేసిన యూట్యూబర్ హర్ష మీద సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ పోలీసులు ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేశారు. అయితే కేపీహెచ్బీలో హర్షపై సైబరాబాద్ పోలీసులు మరో కేసు నమోదు చేశారు.
1 అవర్ బ్యాక్ ఏమో TV9 లో ఎన్టీవీలో నన్ను వేసుకుంటారు గట్టిగా, పైసలు ఎగిరేసిండు ఒక యూట్యూబర్, పైసలు ఎగిరేసిండు. ఎగిరేసింది మీకు కనిపిస్తుందా రోడ్ల మీద? చెప్పు, నేను ఎగిరేసిందా కనిపిస్తుందా? కొన్ని లక్షలు పెట్టి నేను హెల్ప్ చేసిన, కొన్ని లక్షలు పెట్టి హెల్ప్ చేసిన కొంతమంది దాకా. ఎగిరేసిన మూడే వీడియోలు, హెల్ప్ చేసిన వీడియోలు చాలా వీడియోలు ఉన్నాయి. అవి పెట్టొచ్చు కదా, అవి పెట్టరా? అంటే మీకు నెగిటివ్ ఏది కనిపిస్తే అది పెట్టి వేసుకుంటారు అంతే కదా మీరు. హెల్ప్ చేసిన వీడియోలు అన్నీ ఎడిగిపోతాయి, ఎడిగిపోతాయి చెప్పండి. TV9 NTV మీకు అన్నం పెడుతున్నా, నన్ను అయితే నెగిటివ్ చేయకండి ప్లీజ్, నన్ను నెగిటివ్ చేయకండి. పబ్లిక్ మీకు తెలుసు కదా నేను ఎంత మందికి హెల్ప్ చేస్తున్నాను మీకు తెలుసు కదా. కొన్ని లక్షలు పెట్టి కొంతమంది చాలా మందికి హెల్ప్ చేసిన నేను చాలా మందికి. నేను చెప్పుకుంటలేను కానీ ఇప్పుడు చెప్పుకునే టైం వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నా, ఎందుకంటే నన్ను అంతగానో అంత బ్యాడ్ చేస్తున్నాను వీళ్ళు.
లైక్స్, షేర్స్, కామెంట్స్, ఫాలోవర్స్ కోసం అడ్డమైన రీల్స్ చేస్తున్నారు యువకులు.